Welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడు మీరు తమ్నేల్ పైన చూసిన డిజైన్ ఉంది కదా, సేమ్ అదే డిజైన్ బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలి అని నేను ప్రీవియస్ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసినాను. అందులో ఎస్పెషల్లీ నార్మల్ బ్లౌజ్ అయితే ఏ సైజ్ వాళ్ళకి నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి, చంక డౌన్ ఎంత తీసుకోవాలి, అండ్ అదేవిధంగా బోట్ నెక్ బ్లౌజ్కి ఫుల్ షోల్డర్ ఎలా తీసుకోవాలి, నెక్ ఎంత తీసుకోవాలి, చంక డౌన్ ఎంత తీసుకోవాలి అనేది each and every point to point అయితే ఎక్స్ప్లెయిన్ చేసినాను. సో నెక్ కూడా ఎలా పర్ఫెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి అనేది కూడా క్లియర్గా చూపిస్తాను. సో ఈ రోజు ఈ వీడియోలో మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. సో ప్రీవియస్ వీడియో ఎవరైనా చూడని వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్ యాడ్ చేస్తాను, లేదు అంటే ఒకసారి అది చూసేసేయండి. సో ఇప్పుడు మనం ఇది బ్లౌజ్ యొక్క వెనకాల భాగం నిన్నటి క్లాస్లో అయితే కట్ చేసుకున్నాం. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలి అంటే, ఇప్పుడు ఇది ఎట్ సైడ్ ఉంది, నా రైట్ హ్యాండ్ సైడ్ ఉంది. నా రైట్ హ్యాండ్ సైడ్ ఉన్న ఫ్యాబ్రిక్ని ఇలా తిప్పేసుకోండి. తిప్పుకున్నప్పుడు ఇదేంటి లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేసింది, ఈ ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి వచ్చేసినాయి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత మీరు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే మళ్ళీ ఇందులో టూ త్రీ మెథడ్స్లో కట్ చేసుకోవచ్చు. ఒకటి వచ్చేసి ప్రిన్స్ కట్, ఒకటి వచ్చేసి సింగిల్ డాట్ మెథడ్, ఇంకొకటి వచ్చేసి normal four dot method, normal blouse లాగా. సో ఇప్పుడు మనం ప్రిన్స్ కట్ మెథడ్లో కానీ సింగిల్ డాట్ మెథడ్లో కానీ కట్ చేసుకుందాం. అండ్ ఈ మెథడ్లో ఈ బ్లౌజ్ కట్ చేసుకోవాలి అంటే ఫ్రంట్ పార్ట్ అనేది స్ట్రైట్లో పెట్టుకోండి. క్రాస్లో పెట్టుకున్నారనుకోండి కరెక్ట్గా రాదు, షేప్ అవుట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో మరి స్ట్రైట్కి క్రాస్కి డిఫరెన్స్ ఏంటి అంటే, ఈ వెనకాల భాగంని ఇలా క్రాస్లో పెట్టుకున్నాం అనుకోండి, దీన్ని క్రాస్ కటింగ్ అంటాం. లేదు మనకు కావాల్సింది స్ట్రైట్ అనుకోండి, ఇప్పుడు ఈ వెనకాల భాగం ఇలా ఉంది కదా, దీన్ని మనం ఈ బొద్దుపాటికి ఇలా స్ట్రైట్గా పెట్టుకున్నాం అనుకోండి, దీన్ని మనం స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. సో ఇలా స్ట్రైట్గా అయితే పెట్టేసుకుంటున్నా చూడండి. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్. ఇది కొంచెం క్రాస్ ఉంది లైనింగ్, నేను చూసుకోలేదు ఐరన్ చేసుకునేటప్పుడు. వెనకాల భాగంని ఈ బొద్దు పాటికి ఇలా స్ట్రైట్గా అయితే పెట్టేసుకోండి. అండ్ ఒక పాయింట్ గుర్తు పెట్టేసుకోండి, ఇక్కడ పైన ఒక ఫోర్ టు త్రీ ఇంచెస్ మధ్యలో క్లాత్ అనేది పైకి ఎక్స్ట్రా వదిలేసుకోండి. ఇదిగోండి పైన ఫోర్ ఇంచెస్ క్లాత్ ఎక్స్ట్రా వదిలేసుకొని ఇప్పుడు సేమ్ ఇలా పెట్టేసుకొని ఇది ఎలా ఉందో సేమ్ అదే విధంగా ఫస్ట్ అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకుందాం. ఇదిగోండి ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, ఇది ఎక్కడ వరకు ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే వేసేసినాం. చంక భాగం ఇది ఫిట్టింగ్ లైన్ సేమ్ ఇదే విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ లైన్ కంటే ఇటు సైడ్ ఒక పావించ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఎందుకని చెప్తున్నాను ఒకసారి ఆలోచించండి. అంటే మనం ఫ్రంట్ పార్ట్లో ఓపెన్ అనుకున్నాం కదా, హుక్స్ కాజాలు వేసుకున్నా లేదంటే జిప్ వేసుకున్నా కూడా మనకి కుట్టు కోసం పావించి పావించి అయితే పోతుంది. అందుకోసం ఇక్కడ కొంచెం పావించ్ కంటే కొంచెం ఎక్కువ, హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువ తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత చూడండి సేమ్ యాజ్ it ఈస్గా మార్క్ చేసుకొని ఇక్కడ మాత్రం కొంచెం ఇలా ఒక పావించి ఎక్స్ట్రా తీసుకున్నాం. ఫస్టే మనం నెక్ అయితే మార్క్ చేసేసుకుందాం. చూడండి నెక్ కోసం పైన కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ పోతుంది కదా, ఇక్కడ కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత మీకు కావాల్సిన నెక్ యొక్క పొడుగు, సో నాకు వచ్చేసి ఫ్రంట్ నెక్ పొడుగు వచ్చేసి సెవెన్ ఇంచెస్, సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసేసుకుంటున్నాను. అండ్ దీనికంటే ఒక పావించ్ పైకి, ఎందుకంటే కుట్టు కోసం ఇక్కడ వరకు ఇక్కడ వరకు కట్ చేసుకొని స్టిచ్ చేసేసరికి సెవెన్ ఇంచెస్ వస్తుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ నేను నెక్ యొక్క వెడల్పు వచ్చేసి ఫోర్ ఇంచెస్ తీసుకుంటున్నా. అదేంటక్క ఫ్రంట్ నెక్ ఫోర్ ఇంచెస్ వెడల్పు తీసుకుంటే ఎలా ఉంటుంది అని అంటారు. సో నేను ఆల్రెడీ నేను చూపిస్తున్నాను కదా, సేమ్ అదే ప్రాసెస్లో ఉంటుంది. జస్ట్ ఏదైనా స్లైట్గా పావు ఇంచు కానీ హాఫ్ ఇంచ్ కానీ కొంచెం అటు ఇటు జరిగితే నేను స్టిచ్చింగ్ వీడియోలో కూడా క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను, స్టిచ్చింగ్ వీడియో కూడా చూడండి. ఓకే, అంటే నార్మల్గా కట్ చేసినప్పటికీ స్టిచ్ చేసేటప్పుడు ఏమైనా ప్రాబ్లం అనిపించింది అనుకోండి, కొంచెం పావు ఇంచు హాఫ్ ఇంచ్ అటు ఇటు జరగడం ఉంటుంది. సో ఎందుకంటే స్టిచ్చింగ్ చేస్తూ ఉంటే అది తెలిసిపోతూ ఉంటుంది. అలా ఏమైనా చేంజెస్ చేస్తే కనుక స్టిచ్చింగ్ వీడియో కూడా చూడండి. But maximum ninety nine percent ఉండదు, వన్ పర్సెంట్ ఏమైనా ఉంటే చూడండి. సో ఇక్కడ ఫోర్ ఇంచెస్ తీసుకున్నాను, ఇక్కడ కూడా కిందికి ఫోర్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఫోర్ ఇంచెస్ తీసుకొని ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇక్కడ మీకు రౌండ్ నెక్ కావాలి అనుకుంటే రౌండ్ నెక్, స్టార్ నెక్ కావాలి అనుకుంటే స్టార్ నెక్, మీరు ఏదైనా తీసుకోండి. సో ఇక్కడ నేను స్టార్ నెక్ అయితే తీసుకుంటున్నాను. కింది నుండి వన్ పావు ఇంచ్, వన్ పావు కానీ వన్ అండ్ హాఫ్ వన్ పావు ఇంచు తీసుకుంటున్నా చూడండి. కింది నుండి వన్ పావు ఇంచు తీసుకొని సైడ్కి ఇంకొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నా. అంటే మొత్తం మీకు four and half inch deep అవుతుంది, ఏం ప్రాబ్లం లేదు. ఇదిగోండి ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకొని ఇక్కడ నెక్ దగ్గరకు వచ్చిన తర్వాత నెక్ దగ్గర చూడండి, మీరు అబ్జర్వ్ చేయండి, ఇక్కడ నేను ఎంత తీసుకుంటున్నా, two point two inches, two point two inches. మీకు నెక్ కొంచెం తక్కువ అనిపిస్తే టూ ఇంచెస్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ పైన టూ పాయింట్ టూ ఇంచెస్ తీసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి క్రాస్లో మార్క్ చేస్తున్నా. అదేంటక్క ఇంత దారుణంగా చెప్తున్నారు మీరు, మాకు ఎలా అర్థమవుతుంది అని అంటున్నారు. సో నేను చెప్పే ప్రాసెస్ ఫాలో అవుతూ మీకు ఖచ్చితంగా వస్తుంది. బ్యాక్ నెక్కి ఫ్రంట్ నెక్కి సంబంధం లేదు. ఇక్కడ ఫుల్ షోల్డర్ ఎంత ఉందో అంత తీసుకున్నాం. బ్యాక్ నెక్ వెడల్పు four inches three and half inches తీసుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చేసరికి తక్కువ తీసుకోమని చెప్తున్నాను. ఏం ప్రాబ్లం లేదు. అండ్ ఇప్పుడు ప్రజెంట్ ఫుల్ ట్రెండింగ్ మోడల్ ఏమున్నాయి, ఇక్కడ కట్ వర్క్ అయితే ఫుల్ రన్ అవుతుంది. ఒకవేళ మీరు కట్ వర్క్ కావాలి అనుకుంటే కట్ వర్క్ అయితే నేను పెట్టేసుకోండి. బట్ నేను కట్ వర్క్ అయితే పెట్టట్లేదు, ఎందుకంటే ఇది డైలీ వేర్ లాగా యూజ్ చేసుకుందాం అనేసి నేనైతే స్టిచ్ చేస్తున్నాను. సో అందుకోసం నేను నార్మల్గా ఇక్కడ పెట్టినాను. మీకు ఎవరికైనా కట్ వర్క్ కావాలి అంటే ఇక్కడ కట్ వర్క్ పెట్టుకోవచ్చు, ఇక్కడ కూడా మొత్తం కట్ వర్క్ పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. ఓకే, అండ్ ఇంతకుముందు పైన three and half four inches extra తీసుకోమని చెప్పినాను కదా, ఇదిగోండి త్రీ అండ్ హాఫ్ సరిపోతుంది. ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ అయితే చేసి చూపిస్తాను. ఉండనియండి, ఫోర్ ఇంచెస్ ఉన్నా కూడా స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం అవసరం ఉంటే కట్ చేసేసుకోవచ్చు. త్రీ అండ్ హాఫ్ సరిపోతుంది. ఇదిగోండి, ఇది ఎందుకోసము అంటే మీకు వెనకాల సైడ్ ఇలా డిజైన్ కనబడింది కదా, సేమ్ ఆ డిజైన్ కోసం ఇలా తీసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఇది ఎంత తీసుకున్నారు, రెండు పావు ఇంచులు. ఇక్కడికి వచ్చేసరికి పావు తక్కువ రెండు, ఒకటిన్నర ఇంచులు తీసుకోండి. ఒకటిన్నర ఒకటిన్నర ఇంచు తీసుకొని ఇక్కడ నుండి ఇటు సైడ్కి ఒక లైన్ డ్రా చేయండి. ఇక్కడ లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇటు సైడ్ వెడల్పు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచు తీసుకోండి. ఇదిగోండి ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచు, ఇక్కడ కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్. ఎందుకు వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంటే కుట్టు వేసేసరికి ఇటు ఒక పావు ఇంచు పోతుంది, ఇటు ఒక పావు ఇంచు పోతుంది. మొత్తం మనకి ఎంత రెడీ అవుతుంది అంటే బెల్ట్ అనేది వన్ ఇంచుకి రెడీ అవుతుంది.
సో ఇది వచ్చేసి మనం నెక్ మార్కింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసేటప్పుడు కూడా క్లియర్గా చూపిస్తాను, మీరు ఏం టెన్షన్ పడకండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇంకా నేను చూపించిన దానికంటే నెక్ కొంచెం దగ్గర కావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ రెండు ఇంచులు తీసుకోండి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ప్లేస్లో వన్ పావు ఇంచ్ కూడా తీసుకోవచ్చు. నేను ఎంత తీసుకున్నా అనేది నేను మార్కింగ్ రాసి చూపిస్తాను. టూ పాయింట్ టూ ఇంచ్, ఇక్కడికి వచ్చేసరికి వన్ పాయింట్ ఫైవ్ ఇంచ్, ఈ విడ్త్ ఎంత తీసుకున్నా వన్ పాయింట్ ఫైవ్ ఇంచ్, ఇక్కడ ఫోర్ అండ్ హాఫ్, నెక్ కిందికి సెవెన్ ఇంచెస్ తీసుకున్నాం. సో నెక్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ప్రిన్స్ కట్ మార్క్ చేద్దాం. సో ప్రిన్స్ కట్ బ్లౌజ్కి సైడ్కి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. అండ్ అదేవిధంగా కిందికి వచ్చేసి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. ఏ సైజ్ వాళ్ళకైనా ఇదే విధంగా తీసేసుకోండి. తీసుకున్న తర్వాత నేను ఒక టూ పాయింట్స్ చెప్తాను. ఆ టూ పాయింట్స్ కనుక గుర్తుపెట్టుకుంటే ఏ సైజ్ వాళ్ళకైనా మీరు ప్రిన్స్ కట్ అనేది ఈజీగా కట్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి టూ పాయింట్స్ తెలవాలి. ఒకటి ఏంటి అంటే భుజం దగ్గర నుండి చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ అనేది తెలవాలి. ఓకే, మరి అది ఎలా తెలుస్తుంది అంటే నార్మల్గా అందాజ కొద్దైనా పెట్టు అందాజ తెలుస్తుంది అంటే అందాజ పెట్టుకోండి, లేదు అనుకుంటే మనం మెజర్ చేసుకోవాలి. భుజం దగ్గర నుండి చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ అనేది టెన్ పాదకు పదకొండు ఇంచుల దగ్గర మార్క్ చేసుకుంటున్నా. సో ఇది ఎలా తెలుస్తుంది అంటే మెజర్ చేసుకోండి, లేదు అనుకుంటే అందాజ కొద్ది పెట్టుకోండి, టెన్ టు లెవెన్ ఇంచెస్ మధ్యలో తీసేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్, భుజం దగ్గర నుండి చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ అనేది నోట్ చేసుకుంటే ఇది వచ్చేది మనకి first point line. And second point ఏంటి అంటే ఇక్కడ మనకి టూ చెస్ట్ ఉంటాయి కదా, ఈ టూ చెస్ట్ యొక్క మధ్యలో డిస్టెన్స్ ఎంత ఉంది, ఈ చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ నుండి ఈ చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ వరకు మధ్యలో ఎంత డిస్టెన్స్ ఉంది అని తెలుసుకోవాలి. ఇవన్నీ క్యాలిక్యులేట్ చేయాలంటే చెయ్యాలి తప్పదు. సో సెవెన్ ఇంచెస్, సెవెన్ ఇంచెస్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే ఎంత, త్రీ అండ్ హాఫ్. ఇప్పుడు ఇదిగోండి ఈ హుక్స్ కాజా పట్టీ కంటే లోపల లైన్ ఉంది కదా, ఇక్కడ నుండి త్రీ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోండి. అండ్ ఇటు సైడ్ కూడా త్రీ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోండి. తీసుకొని ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసేసుకోండి. అండ్ ఇప్పుడు ఇది హుక్స్ కాజా పట్టీ సైడ్ కదా, హుక్స్ కాజా పట్టీ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. హాఫ్ ఇంచ్ తీసుకొని ఇలా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. అండ్ మనం కట్ చేసిన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత, ఇరవై ఎనిమిది. సో మనం కట్ చేసే బ్లౌజ్ యొక్క నడుము కొలత ఇరవై ఆరు, ఇరవై ఆరు కంటే తక్కువ ఉంది అనుకోండి, ఇక్కడ ఈ పాయింట్ నుండి ఇటు సైడ్కి వన్ ఇంచ్ తీసుకోండి. ఒకవేళ ఇరవై ఆరు కంటే ఎక్కువ, ఇరవై ఏడు నుండి ముప్పై మధ్యలో ఉందనుకోండి వన్ అండ్ హాఫ్ ఇంచ్, ఇరవై ఏడు నుండి ముప్పై మధ్యలో ఉంటే వన్ అండ్ హాఫ్, ముప్పై కంటే ఎక్కువ ఉంటే పావుతక్కువ రెండు, ముప్పై కంటే ఎక్కువ ఉండి హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి టూ ఇంచెస్ తీసుకోండి. ఈ పాయింట్స్ మీరు ఎక్కడి నుండి తెలుసుకున్నారు అక్కయ్య అంటే ఇది నేను కటింగ్ చేస్తూ ఉంటే నా ఎక్స్పీరియన్స్తో వచ్చినాయే తప్ప నాకు ఒకరు చెప్పడమో లేదంటే నేను బుక్లో చూడడమో కాదు. ఇలా తీసుకుంటే నాకు పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతున్నాయి ప్రతి ఒక్క బ్లౌజ్లు. ఇప్పటివరకు నేను ఎన్నో ఇయర్స్ నుండి స్టిచ్ చేస్తున్నాను, ఎంతో కస్టమర్స్కి స్టిచ్ చేసినాను. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
నేను నాకు రాందే నేనైతే చెప్పను. సో నేను ఖచ్చితంగా చెప్తున్నాను అంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ సెట్ అయిపోతాయి. బట్ మీకంటే ఒక కొందరికి డౌట్ ఉంటుంది, అరే వీళ్ళందరికీ ఈ పాయింట్స్ అన్ని ఎక్కడ తెలుస్తాయి, ఏ బుక్లో దొరుకుతాయని. ఎందుకంటే నాకు కూడా అలాంటి క్యూరియాసిటీ ఉంటుంది, అందుకనే నేను మీకు కూడా చెప్తున్నాను. సో ఇది ఎక్స్పీరియన్స్తో వచ్చిన పాయింట్సే తప్ప నేను నోట్ చేసుకోలేదు. ఇప్పుడు ఇక్కడ నోట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ విధంగా తీసుకొని ఈ పాయింట్ నుండి ఈ పాయింట్కి జస్ట్ ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేయండి. ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేస్తే షేప్ సరిగ్గా రాదు కదా, అంటే హండ్రెడ్ పర్సెంట్ షేప్ సరిగ్గా రాదు. సో మరి ఏం చేయాలి అంటే ఇప్పుడు ఇక్కడ నుండి ఈ కింది లైన్ వరకు టేప్ పెట్టేసుకొని ఈ లైన్ని మనం ఫోర్ పార్ట్స్ లాగా డివైడ్ చేసుకోవాలి. ఫోర్ ఈక్వల్ పార్ట్స్ లాగా డివైడ్ చేసేసుకోండి. ఇదిగోండి, ఇలా ఫోర్ ఈక్వల్ పార్ట్స్ లాగా డివైడ్ చేసుకున్న తర్వాత ఇటు సైడ్కి ఈ పాయింట్ కింది పాయింట్ వదిలేయండి, ఫస్ట్ పాయింట్ ఉంది కదా, ఈ ఫస్ట్ పాయింట్ దగ్గర సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఈ సెకండ్ పాయింట్ దగ్గర సైడ్కి పావు ఇంచ్ ఇక్కడ ఇలానే పెట్టేసుకోండి. తీసేసుకొని ఇప్పుడు ఈ పాయింట్స్ని స్కేల్తోనైనా కలిపేసుకోండి, నార్మల్గా ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు మీకు షేప్ అనేది ఇప్పుడు ఈ లైన్ నుండి ఈ లైన్ ఉంది కదా, జస్ట్ ఇటు లోపలికి కొంచెం లోపలికి కలిపేసుకోండి. ఇదిగోండి బయట నుండి వచ్చింది కదా, బయట నుండి వచ్చేసి ఇలా కలిపేసుకోండి. సో ఈ విధంగా కట్ చేసుకుంటే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. మరి ఇది నార్మల్గా ఇలానే కట్ చేసుకున్నాం అనుకోండి, దీన్ని సింగిల్ డాట్ బ్లౌజ్ అంటాం. ఇలా స్టిచ్ చేసుకున్నా సెట్ అయిపోతుంది. లేదు మనకి ప్రిన్స్ కట్టే కావాలి అంటే ఇది వచ్చేసి ఫైవ్ టు సిక్స్ ఇంచెస్ మధ్యలో వచ్చే విధంగా కలిపేసుకోండి. సో మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా ఎలివేట్ అవుతుంది. చూడండి నేను డ్రా చేస్తాను, సారీ ఇటు డ్రా చేయడానికి పర్ఫెక్ట్గా లేదు, హ్యాండ్ మూమెంట్ అనేది కరెక్ట్గా ఉంటేనే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదిగోండి షేప్ అనేది మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కనుక మీరు కట్ చేసుకున్నారనుకోండి, మీరు అద్దన్నా కూడా కట్ చేసుకుంటే మీకు ప్రిన్స్ కట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇదే షేప్లో.
అండ్ అదేవిధంగా ఇప్పుడు మనం కిందికి హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టినాం, వెనకాల దానికంటే కిందికి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం. చూడండి వెనకాల దానికంటే వెనకాల దానికంటే ముందు ఎక్కువ ఉంటే ఎలా ఉంటుంది, అస్సలు సెట్ కాదు. సో అప్పుడు ఏం చేయాలి, ఇక్కడ నుండి ఇటు సైడ్కి లోపలికి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇదిగోండి వన్ పావు కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ తీసుకోండి. హుక్స్ కాజా పట్టి తక్కువ కావాలి అనుకుంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్, లేదనుకుంటే వన్ పావు ఇంచ్ తీసుకోండి. నాకు హుక్స్ కాజా పట్టి ఎక్కువ ఉంటేనే ఇష్టం, సో నేను వన్ పావు ఇంచ్ తీసుకుంటున్నాను. వన్ పావు ఇంచ్ తీసుకొని ఇక్కడ నుండి ఇటు సైడ్కి క్రాస్లో తీసేసుకోండి. ఓకే, ఇదిగోండి ఈ లైన్ దగ్గర నుండి. అండ్ అదే విధంగా సైడ్ జాయింట్స్ దగ్గర అబ్జర్వ్ చేయండి. సైడ్ జాయింట్స్ దగ్గర ఇంతకుముందు మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు మనం క్రాస్లో కట్ చేసుకోవాలి అని చెప్పినాను. సో మరి ఇక్కడ కూడా మనం క్రాస్లో కట్ చేయాలి కదా, ఇక్కడ సైడ్కి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఈ వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్న దగ్గర పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఈ బ్యాక్ సైడ్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే పెట్టండి. ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర మార్కింగ్.
ఫిట్టింగ్ లైన్ ఫిట్టింగ్ లైన్ దగ్గర వరకు ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ వరకే మార్క్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ పాయింట్ దగ్గర నుండి ఈ పాయింట్కి ఇలా పెట్టేసుకోండి. అదేంటక్క ఫస్టే అది ఎంత ఉందో ఇదంతా తీసుకుంటే అయిపోతుంది కదా అంటే కాదు. ఇలా ఎందుకు తీసుకోమన్నాను అంటే ఈ ప్లేస్లో కొంచెం ఫ్యాబ్రిక్ అనేది మనకి ఎక్స్ట్రా వస్తుంది. అండ్ అదేవిధంగా ఈ ప్లేస్లో కూడా ఫ్యాబ్రిక్ అనేది ఎక్స్ట్రా వస్తుంది. ఈ కొంచెం చేయబట్టే మనకి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అనేది షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఫోర్ డాట్ బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నప్పుడు ఫ్రంట్ షేప్ ఎలా వస్తుందో సేమ్ అదే ప్రాసెస్లో వస్తుంది మీరు కనుక ఇలా స్టిచ్ చేసుకుంటే. అండ్ అదేవిధంగా సైడ్కి ఎందుకు వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాము అంటే ఇప్పుడు ఇక్కడ ఈ ప్లేస్లో కట్ చేసుకుంటాం కదా, మొత్తం కట్ చేసి మళ్ళీ జాయిన్ చేసినప్పుడు ఇటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది. అందుకోసం ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. సో ఈ పాయింట్ కూడా మీకు మొత్తం క్లియర్గా అర్థమైంది కదా. ఇప్పుడు ఇది సేమ్ యాజ్ it ఈస్గా మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. ఒకవేళ మీకు వీలైతే స్టిఫ్ పేపర్ కూడా కట్ చేసుకోండి. స్టిఫ్ పేపర్తో స్టిచ్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. నెక్ షేప్ అనేది అటు ఇటు జరగకుండా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ నెక్కి కట్ వర్క్ కూడా వేసేసుకోండి. నేను కట్ వర్క్ ఎందుకు వేయట్లేదు అంటే నాకు వచ్చేసి డైలీ వేర్ బ్లౌజ్ కాబట్టి నేను కట్ వర్క్ అయితే వేయలేదు. లేదు మీకు కావాలి అనుకుంటే ఇలా సేమ్ ప్రాసెస్, ఇంకా ఇదంతా సేమ్ ఇక్కడ కట్ చేసుకోండి, కట్ చేసుకొని ఇక్కడ స్టిచ్ చేసుకోవడమే అంతే. సో ఇప్పుడు ఇది సేమ్ యాజ్ టీజ్గా కట్ చేసేసుకుందాం. సో దీని యొక్క కటింగ్ కూడా చూపిస్తాను చూడండి, ఎందుకంటే మీరు కన్ఫ్యూజ్ కాకుండా ఉంటారు. చూడ్డానికి సింపుల్గానే ఉంటుంది, కొంచెం కన్ఫ్యూజ్ కాకుండా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. అబ్బాయి ఇది మాకు రాదు అని అనుకోకండి, ఖచ్చితంగా వస్తుంది, ఎవరికైనా చాలా ఈజీగా ఉంటుంది. స్టిఫ్ పేపర్ తర్వాత కట్ చేసేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ కూడా అబ్జర్వ్ చేయండి. ఓకే, ఇది మాత్రం ఉంచేసిన, ఇది మనం స్టిఫ్ పేపర్తో కట్ చేసేసుకుందాం. ఇప్పుడు చూడండి ఇలా కట్ చేసుకున్న తర్వాత పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఒకసారి ఇలా కూడా చెక్ చేసుకోవాలి, లేదు అనుకుంటే మీకు ఇక్కడ కుట్టేటప్పుడు కొంచెం ఎక్కువ తక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో సేమ్ ఇదే విధంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. సో ఈ రోజు ఈ వీడియోలో మనం ఏం నేర్చుకున్నాం, ఏ సైజు వాళ్ళకైనా ఏ సైజు వాళ్ళకైనా మనకి ప్రిన్స్ కట్ పర్ఫెక్ట్ షేప్తో రావాలి అంటే ఎలా కట్ చేసుకోవాలి, ఏ సైజు వాళ్ళకి ఇక్కడ గ్యాప్ ఎంత తీసుకోవాలి, అండ్ అదేవిధంగా మీరు తమ్నేల్ పైన చూస్తున్న మోడల్ బ్లౌజ్కి నెక్ ఎలా కట్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూసినాం. ఇప్పుడు సేమ్ దీనికి స్టిఫ్ పేపర్ కూడా సేమ్ ఇక్కడ వరకు కట్ చేసేసి పెట్టుకుందాం. చూడండి, ఈ ఒక్క ప్లేస్ ఇది ఒక్కటి ఉంది చూసిండ్రా, దీనికి డబుల్ లైనింగ్ అయితే తీసేసుకోండి, ఎందుకంటే డబుల్ లైనింగ్ స్టిచ్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇదిగోండి, దీనికంటే కొంచెం ఇక్కడ వరకు నెక్ తీసుకున్నాం కదా, దీనికంటే కొంచెం కిందికి తీసేసుకోండి. కిందికి తీసేసుకొని ఇలా సేమ్ యాజ్ కట్ చేసుకోండి. ఫస్ట్ అయితే నార్మల్గా కట్ చేస్తున్నా. ఇది ఇప్పుడు జస్ట్ నార్మల్గా కట్ చేసేసుకున్నాం కదా, స్టిచ్ చేసేటప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది నేను మీకు క్లియర్గా చూపిస్తాను. ఓకే.